ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు కథల్లో భాగంగా గుణపాఠం, గుణపాఠానికి సంబంధించి ఒక కథ చెప్తాను. ఒకనొక ఊర్లో ఒక యజమాని, ఆ గ్రామ పెద్ద అంటే యజమాని అంటే గ్రామ పెద్ద ఉండేవాడు. ఆ గ్రామ పెద్ద అంటే యజమాని అంటే అతని ఫ్యాక్టరీలు, పొలాలు, స్థలాలు అన్నీ పెద్ద ఆసామి. ఆ ఆసామి దగ్గర ఒక సేవకుడు ఉద్యోగిగా చేరాడు. బయట నుంచి ఒక పట్న ఒక ఊరు నుంచి వచ్చి పండితు పండితుడు అనమాట. ఎక్కడ ఉద్యోగం దొరక యజమాని దగ్గర ఉద్యోగంగా అకౌంటెంట్గా చేరాడు. అకౌంటెంట్గా చేరి తెల్ల లెక్కలు పక్కలు చూసుకుంటూ ఒకరోజు ఏం చేశారంటే, యజమాని ఉద్యోగం చేసి ఆ సేవకుడు, అతని సేవకుడే కదా, సేవకుడే కదా, సేవకుడితో కబుర్లు చెప్పుకుంటూ, రే ఇప్పుడు ఈ ఇక్కడ ఈ ఊర్లో రెండు వేల మంది ఇళ్ళు ఉన్నాయి, ఈ రెండు వేల ఇళ్లలో నువ్వు అనేక లెక్కలు రాసావు కదా, మన దగ్గర అంతా అప్పులు తీసుకోబోతున్నారు, అప్పులు ఇస్తున్నారు, ఈ విధంగా ఎంతోమంది వస్తున్నారు కదా, అయితే ఈ ఊర్లో ఏ అమ్మాయి బాగుంటుందిరా, ఏ స్త్రీ అందంగా ఉంటుందిరా, ఎవరి భార్య అందంగా ఉంటుందిరా అని కబుర్ల మధ్యలో యజమాని సేవకుడిని ప్రశ్నించాడు తెలియనట్టు. అంటే ఏదో మనసులో బా పెట్టుకుని. ఆ సేవకుడు ఏమన్నాడంటే, ఊళ్ళో ఊర్లో ఉన్నటువంటి అందరు ఆడపిల్లలు, వారి భార్యలు, వారి ఇంట్లో ఉంటే వారి అందరికీ వారికి అందంగానే కనిపిస్తారు. అంటే వాళ్ళ సొంత మనుషులు వాళ్ళ సొంత వారికి మాత్రం అందంగానే కనిపిస్తారు, అందంగానే ఉంటారు, వారి మనసుని బట్టి చూసే చూసే మనసుని బట్టి ఉంటుంది అని చెప్పి అయ్యా అని యజమానితో సేవకుడు అన్నాడు. అప్పుడు యజమాని, ఒరే సరే ఇవన్నీ బాగానే ఉంది, నీ భార్య ఎప్పుడు బయటికి రాలేదు, నేను ఎప్పుడు చూడలేదు, నీ భార్య అందగత్తేనా అని సేవకుడితో అన్నాడు. ఈ సేవకుడు ఒక్క నిమిషం ఆలోచించి, దుర్మార్గుడు నా భార్య మీద కనబడింది అని చెప్పేసి, జీతం ఇస్తున్నాడు కదా అని చెప్పేసి, నేను కష్టపడి పని చేయడానికి వచ్చాను, జీతం ఇస్తున్నాడు, అంతేకాని చేసి చెప్పినట్టు చేసి దుర్ దుర్మార్గాలు చేయకూడదు, చెడుదారులు పోకూడదు కదా అని మనుషులు అనుకుని జీతం ఇస్తున్నాడని చెప్పి నా భార్య మీద కన్నేశాడని మనసులో అనుకుని, నా భార్య నల్లగా ఉంటుంది గారు, పొట్టిగా ఉంటుంది గారు, పెద్ద తెలివైందేం కాదు, అన్నం వండ వండి పెడితే చాలు అనుకొని పెళ్లి చేసుకున్నాను, ఉద్యోగం సద్యోగం లేదు కదా ఇప్పుడు దాకా, అన్నం వండి పెడితే చాలు, నాకు తోడుంటే చాలు అని చెప్పేసి పెళ్లి చేసుకున్నాను అయ్యగారు అంటాడు. అప్పుడు యజమాని మనసులో ఎలాగైనా సేవకుడి భార్యను చూడాలని మారు వేషంలో ఆ సేవకుని ఇంటికి పోయి ఒకరోజు, అంటే సేవకుడు ఆఫీసులో ఇంట్లో తన తన గద తన ఆఫీసులో ఉంటాడు కదా, ఆఫీసులో పడినప్పుడు మారు వేషంలో ఇంటికి పోయేసి అమ్మ పిచ్చం పెట్టండి అంటూ డమ్మరు ఊదాడు. అంటే అతను ఎంత ఎంత కామపరుడో చూడండి, అన్నీ చెక్ చేసుకున్నాడు అబ్బా. అప్పుడు సేవకుడి భార్య బియ్యం చాట్లో పోసుకొని బయటకు వచ్చింది. ఆమె అందం చూసిన మారు వేషంలో ఉన్న ఆ యజమాని, ఒరే ఈ సేవకుడు అబద్ధం చెప్పాడా, వేషం తీసి చూసి వేషం తీసివేసి ఇంట్లోకి పోయి, నేను మీ భర్తకి జీతం ఇస్తున్నాను, ఉద్యోగం ఇచ్చాను, నేను ఇచ్చే జీతంతో మీరు బతుకుతున్నారు, నిన్ను బాగా చూసుకుంటాను, నేను నాతో మీ భ భర్త తెచ్చే జీతంతో ఎంతకాలం బతుకుతావు, నన్ను నాతో కలిసి ఉంటే నాకు సుఖాన్ని అనుభవించని చెప్పేసి ఇంట్లోకి పోయేసి ఒంటి మీద చేయిపోయాడు. అప్పుడు ఆమె ఒక్కసారి ఆలోచించి, నీవు కానీ నా కోరిక తీర్చకపోతే మీ ఆయనకు ఉద్యోగం ఆలోచిస్తూ ఉంటప్పుడు ఆ యజమాని, నువ్వు కానీ నా కోరిక తీర్చకపోతే మీ ఆయనకు ఉద్యోగం నుండి తొలగిస్తాను, అదేవిధంగా ఉద్యోగంలో నేను పొరపాట్లు చేసిన పోలీస్ కేసు కూడా పెడతానని భయపెట్టాడు. సరే, ఆమె భయంతో ఇప్పుడు ఆ భయంతో, ఏమండి మీ కోరిక తీరుస్తాను, కానీ ఇప్పుడు పీరియడ్స్ లేడీస్ పీరియడ్స్ వచ్చి నాలుగో రోజు, రేపు రాత్రికి రండి, ఐదో రోజు కాబట్టి మీ కోరిక తప్పకుండా తీర్చగలనని చెప్పి పంపించేసింది. యజమాని అబ్బా ఆనందంతో, ఒక్క నాతో నాతో నా నా వైపు వచ్చేసిందని నాకు పడిపోయింది అని ఏదేదో ఆలోచించుకుంటూ వెళ్ళిపోయాడు ఇంటికి. ఆ రోజు రాత్రి తన భర్తతో, మీ యజమాని ఈ విధంగా మారువేషంలో మన ఇంటికి వచ్చాడు, వచ్చి నన్ను చూసి నీ అందం ఈ ఊర్లో ఎవరికి లేదు, యజమాని అయినా నాకే నా భార్య కూడా నీలాగా లేదు, నేను ఇచ్చే జీతంతో బతికే మీరు ఇంత అందంగా ఎలా బతుకుతున్నారు, ఎంత అందం ఎలా తెచ్చుకుంటున్నారు, ఎలా అందమైన శరీరం ఉంది అంటే ఈ అందాన్ని నేను అనుభవించాలి, కానీ నేను ఇచ్చే జీతంతో బ్రతికే సేవకుడికి ఎందుకు ఈ అందము ఈ బలము, ఎందుకని నా మీద బలవంతం చేయబోయాడు నేను అని నాలుగు ఉబికించి నాలుగు ఇంకా ఉబికించి చెప్పింది ఈ సేవకుడి భార్య. సేవకుడు భార్యతో, రేపు రమ్మన్నావు కదా, మా యజమాని రేపు రమ్మన్నావు కదా, వస్తాడు, నీ భర్త ఏడని అడిగితే నువ్వేం చెప్తావు? మా యజమాని రాగానే నీ భర్త ఏడని అడిగితే మీకు చెప్పి మీ పని మీద బయట ఊళ్ళ బయట ఊళ్ళో రావాల్సిన బాకీలు వసూలుకు పోయాడు అని చెప్పు, తర్వాత కథ నేను నేను అల్లుతాను అని భార్యకి సేవకుడు చెప్పాడు. చెప్తూ ఒక ఉపాయం చెప్పాడు. ఏమనంటే, మరుసటి రోజు సేవకుడి యజమానితో మరుసటి రోజు సేవకుడి యజమానితో చెప్పి బాకీ వసూళ్ళకు పోయి రెండు రోజులు వస్తానని చెప్పగానే, ఎప్పుడు ఒకరోజు పర్మిషన్ ఇవ్వని యజమాని, ఒకరోజు కూడా పర్మి బయటకు పోయేదానికి పర్మిషన్ ఇవ్వని యజమాని ఆ రోజు రెండు రోజులు పర్మిషన్ ఇచ్చి పూర్తిగా వసూలు అయ్యే వరకు అక్కడే ఉండు, వసూలు పూర్తి చేసుకొని రా, ఆలస్యమైనా పర్వాలేదు, రెండు రెండు రోజులు లేకపోతే నాలుగు రోజులు ఉండిరా అని చెప్పేసి బయట ఊరికి పంపాడు. ఈ విషయము ఆల్రెడీ తన భార్యకి ముందుగానే చెప్పెట్టాడు. నేను ఈ విధంగా చెప్తాడు, ఈ విధంగా అంటాడు అని చెప్పి ముందుగానే చెప్పి తర్వాత సేవకుడు ఇంటికి సేవకుడు ఇంటికి వచ్చి సరే అని చెప్పి బయట ఊరికి పోతాను యజమాని చెప్పి ఇంటికి వచ్చేసాడు నేరుగా. ఇంట్లో ఇంటికి వచ్చేసి ఇంట్లో ఉండే అటక ఉంటుంది ఇంట్లో, ఇంట్లో అటక పైకి ఎక్కి బోర్లా పడుకొని తన పురుషావయాన్ని ఎరుపు రంగు పూసి, ఎరుపు రంగు బాగా తన పురుషావయానికి పూసి రంధ్రం గుండా ఆ అటక మీద ఉన్నటువంటి కప్పు మీద ఒక రంధ్రం వేసి ఆ పురుషావయవాన్ని కిందికి దించి పడుకొని భార్యతో యజమాని రాగానే దొండకాయ, ఇది మా దొండకాయ, ఈ దొండకాయని ఎవరైతే నోట్లో ఉంచుకొని చెప్పుతారో వా అంటే బాగా నాగుతారో అది ఆ నాగినప్పుడు ఆ చిపికినప్పుడు వాడకుండా ఉండాలి, వాడకుండా అది ఉండాలి, నలగకుండా ఉండాలి ఆ దొండకాయ. అప్పుడు నేను మీకు సుఖాన్ని ఇస్తాను, లేకపోతే మా ఆచారాలు అడ్డు వస్తాయని చెప్పి తర్వాత నేను చూసుకుంటాను అన్నాడు. చెప్పు అని చెప్పి తర్వాత నేను చెప్పుకుంటా మచ్చెక్కి కూర్చొని తన పురుషావయవాన్ని ఆ మచ్చు కింద నుంచి వేలాడదీసి యథాప్రకారం దొండకాయలాగా చేసి పెట్టాడు ఆకారం. భార్య సరేనని చెప్పింది. యజమాని వచ్చి రా రాని రాగానే వచ్చాడు. సేవకుడి భార్య మీద రాగానే చేయి మీద చేయ చేయి పై చేయి మీద వేయబోగా, ఆగు ఆగు యజమాని, మా ఆచారం పాటించాలి ఎవరైనా, మా మా కుటుంబ స్త్రీలను ఎవరైనా ముట్టాలంటే మా ఆచారం పాటించిన తర్వాతనే, లేకపోతే తల ముక్కలైపోతుంది అని చెప్పేసి చెప్పేది. ఏంది మీ ఆచారం చెప్పు, ఎన్నైనా చేస్తానని చెప్తాడు. అంటే అతను ఉన్నటువంటి కామ కోరికలు లాంటిది అనమాట. పాటించాలని ఆచారం పాటించడం వల్ల, మా ఆచారం పాటించడం వల్లనే నేను అందంగా పుట్టాను, మీరు కానీ పాటిస్తే మీకు పుట్టే పిల్లలు కూడా అందంగానే పుడతారని చెప్పి నాలుగు చెప్పింది. నాలుగు బాగా బిగించి చెప్పింది. సరే సరే మీరు పాటిస్తేనే మా మీద చేయి వేయిస్తానని, నువ్వు సుఖమిస్తానని చెప్పి చెప్పింది గట్టిగా ఆ సేవకుడి భార్య. యజమాని ఏమిటో చెప్పు, మీ ఆచారం పాటిస్తానని చెప్పగా అటకపై నుండి కిందికి వచ్చిన దొండకాయను నలగకుండా కొరకకుండా నోటితో బాగా చిపుకుతూ చిపుకు అన్నది. ఓ సంతే కదా అని సేవకుడి పురుషావయము అంటే సేవకుడి పైన ఉండేది యజమానికి తెలియదు కాబట్టి సేవకుడి పురుషావయవం నోట్లో ఉంచుకొని బాగా చిపుకు సాగాడు. చిపుకుతూ మీ ఆయన మూడు మూడు రోజులు నాలుగు రోజులు రాడు, ఈ మూడు నాలుగు రోజులు మనము బాగా ఎంజాయ్ చేద్దాము, బాగా సుఖాన్ని ఇద్దరం పొందుదాము, నీకు సుఖం అందిస్తా నాకు సుఖం అందించని చెప్పేసి చిపుకుతూ చెప్పసాగాడు. ఆ పైన ఉన్నాడు మచ్చ మీద ఉన్నటువంటి ఆ సేవకుడు మనసులో ఈయన ఈ దుర్బుద్ధి దుర్మార్గ ఇట్టోడు అని చెప్పేసి అంత మనసులో అనుకుంటూ మౌనంగా ఇంకా ఏం చెప్తారో వినసాగాడు. అప్పుడు పైనుండి నరుడా, పైనుండి ఆ సేవకుడు నరుడా చిపికితే చిపికావు కానీ పాలు కారుతాయి, కింద పడకుండా ఆ పాలు కూడా తాగు అని అనగా ఆ ఆ యజమాని నోట్లో యూరిన్ పోశాడు సేవకుడు. అప్పుడు యజమాని, ఓహో పాలు అంటగా పాలు కదా ఇవి అని చెప్పేసి పాలు కింద పడకూడదు, పొందితే ఈ విధంగా అనర్థం జరుగుతుందని చెప్పేసి ఆ యజమాని ఆ యూరిన్ని ఆ సేవకుడు దొండకాయ ఆకారంలో ఉన్నాడు తన పురుషావి నుండి యూరిన్ పోస్తే ఆ యజమాని నోట్లో పోయంగానే ఆ యజమాని ఆ యూరిన్ని తాగేశాడు. అంటే కామకోరిక ఆ విధంగా ఉంది అతని పరిస్థితి. యజమాని కింద పడకుండా కూడదని అవి మంచినీళ్ళలాగా మింగసాగారు. ఆ యూరిన్ లాగా ఉన్నటువంటి అను ఈ యూరిన్ లాగా ఉన్నాయని అనుకుంటూనే కామవుతున్న యజమాని అవి కింద బొట్టు పడకుండా తాగి బాగా ఆ దొండకాయని అంటే సేవకుడి యొక్క పురుషావయవాన్ని దొండకాయలాగా చిపకసాగాడు. సేవకుడు భార్యతో ఇక రెడీనా అన్నాడు. పైనుండి నరుడు అన్నాడు అన్నాడు. అప్పుడు సేవకుడు భార్యతో ఎప్పుడైతే యజమాని అర్థంగా రెడీనా ఇద్దరం సుఖాన్ని అనుభవిద్దామా అంటాడు. అప్పుడు పైనుండి పైన ఉన్నటువంటి నరుడు పైన ఉన్నటువంటి సేవకుడు, ఓ నరుడా, నా పురుషావయము నా యూరిను తాగినా నీకు ఇంకా పరస్త్రీ వ్యామోహం తగ్గలేదా? ఇంత దిగజారాలనా ఒక స్త్రీకి వ్యామోహం కోసం అనే మాటలు ఏమైనా పడ్డాయి. అప్పుడు యజమాని, ఏంద్రా నేను పాత తాగానా, యూరిన్ తాగానా, పురుషావయాన్ని చిప్కానా, ఎవర్రా నువ్వు అని పైకి చూశాడు. అప్పుడు సేవకుడు పైకి లేచి గొడ్డలతో తీసుకొని దూకాడు. కిందకు దిగి, నువ్వు పని చేస్తే జీతం ఇస్తూ నా భార్య కావాలి ఇస్తున్నావని నా భార్య నీకు పక్కలకి రావాలనా అంటూ గొడ్డల పైకి ఎత్తాడు. వెంటనే భార్య వచ్చి ఆపి, నీ భార్యకి ఇలా జరిగితే, నీ భార్యకి కానీ ఇలా జరిగితే, లేదు నీ భార్యకి నువ్వు ఇక్కడ ఉన్నప్పుడు నీ భార్యని అక్కడ ఇంకొకటి విధంగా నువ్వు చేస్తే నీ పరిస్థితి ఏందో ఊహించుకోమని చెప్పేసి ఆ సేవకుడు భార్య యజమానిని అడిగింది. అప్పుడు యజమాని అక్కడి నుండి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి సేవకుడు పురుషావేమో చీపికినట్టు ఊరికి చెప్పొద్దని ఆ సేవకుడిని ఆ సేవకుడు భార్య కాళ్ళు పట్టుకొని యూరిన్ తాగినానని చెప్పి పరువు తీస్తారేమోనని చెప్పేసి అన్ని బాధ్యతలు వదిలేసి ఇంకా ఏదో రోజు ఒకటి బయటకు వస్తుందని చెప్పి పిల్లలకి అన్ని బాధ్యతలు పిల్లలకి భార్యకి అప్పచెప్పేసి హిమాలయకి వెళ్ళిపోయాడు. తప్పు చేయడం ఎందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. అప్పుడు తప్పు చేయడం ఎందుకు, సేవకుడి కన్నా సేవకుడి కన్నా హీనంగా దిక్కుముక్కు లేకుండా బ్రతకడం దేనికంటూ ఆ సేవకుడే పోయి ఆ యజమానిని బతిలాడి ఆ యజమాని కళ్ళు తెరిపించి ఇంటికి రప్పించి ఆ యొక్క అతని జ్ఞానోపదేశం గీతోపదేశం చేసి, యజమాని సేవకుడు అంటే బంధుత్వం లాంటిదే కానీ అక్రమ సంబంధాలు పెట్టుకుని సేవకుని యజమాని తిట్టుకునేది ఇద్దరు సంబంధం బాగుంటే ఇద్దరు బాగు బాగుంటారు అని చెప్పి సేవకుడు యజమాని తేడా ఏం లేదు అని చెప్పేసి ఇద్దరు జ్ఞానోదయం కలిగి సుఖంగా ఈ అంటే సేవకుడు యజమాని గుణపాఠం చెప్పాడు కాబట్టి గుణపాఠం చెప్పి యజమానిని మార్పించి మంచి వ్యక్తి మార్పించి ఇంకెప్పుడు పరస్త్రీ వ్యామోహం లేకుండా భార్య అందం మంచి భార్య ఉండగా ఇంకొకరి భార్య మీద కన్నేయడం అనేది పొరపాటు అని చెప్పేసి చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు ఈ గుణపాఠం కథ తో యజమాని మారిపోతాడు, సేవకుడు మారి సేవకుడు కూడా యజమానితో కలిసి పనిచేస్తూ అందరు కుటుంబ సభ్యుల్లాగా ఈ సేవకుడు భార్య యజమాని అన్న అన్న అనడం, తర్వాత ఆ యజమాని భార్యని ఈ సేవకుడు అన్న అక్క అక్క అనడం, ఈ విధంగా వరుసలు ఏర్పాటు చేసుకొని సుఖంగా జీవించసాగారు. కాబట్టి ఈ గుణపాఠం కథ కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.